హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ తెలుగు ట్రావెలర్ మోహన్ని మాట్లాడుతున్నాను. మన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నర్సరావుపేటలో వెలిసినటువంటి కేదారేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే నలుగురు తెలిసే విధంగా నన్ను ఆదరిస్తారని కోరుకుంటూ మీ తెలుగు ట్రావెలర్ మోహన్. నేను చేసిన ప్రతి వీడియోలో ఎప్పుడు ఈ మాట చెప్పలేదు. దయచేసి ఈ వీడియోని చివరిదాకా చూడండి. స్కిప్ చేయటము, ఫార్వర్డ్ చేయటము చేయవద్దు. ఎందుకంటే ఈ గుడి యొక్క విశిష్టత అలాంటిది. ప్రతి అడుగు ఇక్కడ విశిష్టతతో కూడుకున్నది. అందువల్ల దయచేసి స్కిప్ చేయొద్దు, ఫార్వర్డ్ చేయొద్దు, చివరిదాకా ఈ వీడియో చూడండి. ఈ ఆలయం ఎక్కడ ఉంది అని అంటే గుంటూరు నుండి నర్సరావుపేట సమీపంలో వల్లభ చెరువు నుండి కేదారేశ్వర్ నగర్కి చేరుకోగానే ఆ కేదారేశ్వర్ నగర్ ప్రాంతంలో ఈ ఆలయం ఉంది. గుంటూరు నుండి సుమారుగా 43 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆర్టీసీ బస్సులకి ఎటువంటి ఇబ్బంది లేదు నర్సరావుపేట రావటానికి. కానీ నర్సరావుపేట నుండి ఈ ప్రాంతానికి రావడానికి మాత్రం కొద్దిగా ఇబ్బంది పడాలి. ఎందుకంటే ఆటో ఎక్కాలి. ఆటో ఎక్కిన తర్వాత కూడా చాలామందికి ఆలయం గురించి తెలియదు. సో మీరు ఏంటంటే గూగుల్ నావిగేషన్ పెట్టుకొని ఈ ప్రాంతానికి చేరుకోవచ్చు. ప్రస్తుతం మనం ఆలయ ప్రాంగణంలో ఉన్నాం. ఆలయ ప్రాంగణంలో నిలబడి ఆలయాన్ని మొత్తాన్ని మీకు ఒకసారి చూపిస్తూ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం.
ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు అంటే మేడపాటి వారి వంశస్థులు ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. సుమారుగా 2 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో ప్రవేశించగానే మనకి ఎడమ చేతి వైపు వివిధ రకాలైనటువంటి వృక్షాలు కనిపిస్తూ ఉంటాయి. మొత్తము 27 రకాలైనటువంటి వృక్షాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఏమిటి ఇక్కడ ఉద్దేశం అంటే, మనిషి తన జన్మం ఏదో ఒక నక్షత్రంలో పుట్టవలసిందే. మొత్తం మనకి పెద్దలు 27 నక్షత్రాలుగా నిర్ణయించడం జరిగింది. ఈ 27 నక్షత్రాలకి ఒక్కొక్క చెట్టు అధిపతిగా ఉంటూ ఉంటాడు. ఆలయంలో రాగానే మానవుడు ఏ నక్షత్రంలో జన్మిస్తాడో ఆ నక్షత్ర సంబంధించినటువంటి చెట్టుకి ఓ ప్రదక్షిణ చేసినట్లయితే మంచిది అనే ఉద్దేశంతో ఇక్కడ మీకు 27 రకాలైనటువంటి వృక్షాధిపతులు కనిపిస్తూ ఉంటారు. ఆలయ ప్రాంగణంలో ప్రవేశించగానే కొద్దిగా ముందుకు రాగానే మనకి గణపతి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి గణపతి విగ్రహాన్ని లక్ష్మీ కుబేర గణపతి విగ్రహంగాను, దీన్ని ఆనుకొని కొద్దిగా వెనక వైపుగానే రాజగణపతి విగ్రహం అని చెప్పి 2 విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ 2 విగ్రహాలు కూడా ఒకే శిలపై చెక్కి ఉండటం ఇక్కడి విశేషము. సరే, ఇక్కడ ఉన్నటువంటి 2 విగ్రహాల యొక్క విశిష్టత ఏమిటి అంటే, మనిషి జీవితంలో 2 కావాలి. ఒకటి బతకడానికి ధనం కావాలి, 2 బతకటం రాజసంగా బతకాలి. ఈ రెండింటిని కటాక్షించే దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ రూపంలో ఉన్నటువంటి వినాయకుడు. లక్ష్మీ కుబేర గణపతి విగ్రహం దాటి కొద్దిగా ఎడమవైపున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహం మనకు ఒకటి కనిపిస్తూ ఉంటుంది. సరే, ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యుడు మీకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ చూసినా కనిపించడు. మనిషి పుట్టుకతోనే రకరకాల సర్పదోషాలతో పుడతాడు. అనగా కాల సర్పదోషం కావచ్చు, రాహుకేతుల సర్పదోషం కావచ్చు. ఇలా రకరకాల కాల సర్పదోషాల నివారణకై ఇక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని సహస్ర పరిభూషితుడుగా కనిపిస్తూ ఉంటాడు. అనగా మొత్తము 504 రకాలైనటువంటి సర్పాలు ముందు భాగంలో, మరలా వెనక 504 రకాలైనటువంటి స్వర్ప రూపాలతో ఉంటాడు. సరే, మీకు రెండు గణపతి విగ్రహాలని అలానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని చూపెట్టడం జరిగింది. గణపతి తూర్పు పడమర దిక్కులుగాను, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఉత్తర దక్షిణ దిక్కులుగాను ఈ ఆలయాన్ని కాపాడుతూ ఉంటారు. ఒక చెంబుడు నీళ్లు లేదా పాలు తీసుకొచ్చి ఈ స్వామికి అభిషేకం చేసినట్లయితే మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోయి మీరు వృద్ధిలో వచ్చే అవకాశం ఉన్నది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దాటి ముందలకు రాగానే మనకి ఇక్కడ కనిపిస్తున్నటువంటి స్తంభం ఏదైతే ఉందో దాన్ని కీర్తి స్తంభం అని చెప్పి అంటారు. ఈ కీర్తి స్తంభానికి నాలుగు వైపులా సుబ్రహ్మణ్యేశ్వరుడు, రాజశ్యామలదేవి, అలానే గణపతి, ఊర్ధ్వభాగాన మనకి సింహం ఒకటి, అలానే పైన రెక్కలు కలిగినటువంటి నందీశ్వరుడు ఉంటాడు. అలానే ఈ కీర్తి స్తంభానికి జ్వాలా తోరణం ఒకటి ఉంటుంది. సహజంగా ఈ జ్వాలా తోరణం ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఆలయం ఉంది ఈ ప్రాంతాన్న అని తెలియజేయటం కోసం అని చెప్పి శివాలయాల్లో జ్వాలా తోరణం నిర్మించటం అనేది సర్వసాధారణమైనటువంటి విషయము. ఈ స్తంభం దాటి ముందలకు రాగానే నేను నిలబడిన ప్రదేశంలో ఒక పెద్ద గంట మీకు కనిపిస్తూ ఉంది. ఈ గంట సుమారుగా 150 కిలోలు ఉంటుంది. ఇత్తడితో తయారు చేస్తారు. దీన్ని ఆలయం తెరవగానే ఒకసారి మోగిస్తారు. అలానే సాయంకాలం పూట ఆలయం మూసే టయాన్ని మళ్ళీ ఇంకోసారి ఈ ఘంటానాదాన్ని వినిపిస్తారు. కీర్తి స్తంభం దాటి ముందుకు రాగానే మనకి ఇక్కడ ఒక తోరణం కనిపిస్తూ ఉంటుంది. ఈ తోరణం యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ కలికాలంలో జన్మించినటువంటి దశ అవతారాల గురించి ఒకసారి గుర్తు చేస్తూ వారి యొక్క మూర్తులను ఇక్కడ చెక్కబడి ఉంటుంది. అలానే దీనికి ఆనుకొని వెనక వైపున అమ్మవారి యొక్క దశ మహావిద్యలను ఉంటాయి. ఆ దశ మహావిద్యల గురించి తెలియజేసేటటువంటి విగ్రహాలని మీకు ఇక్కడ చూపిస్తూ ఉంటారు.
శ్రీ సాయి పావని కామాక్షి నామదేవస్యాః మూలా నక్షత్రజాతయः భ్రమరాం నామదేవస్యాః కుటుంబానాం క్షేమః స్థైర్యధైర్య అభయాయ ధర్మాకామ మోక్ష చతుర్విధ
సర్వవిఘ్నాం భుజగే భైరవవిఘ్నాం హరవే
కీర్తి స్తంభం దాటి కొద్దిగా ముందలగా రాగానే ఎడమవైపున బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివలింగం, మరకత శివలింగం ఒకటి కనిపిస్తూ ఉంటుంది. మీరు మెయిన్ శివాలయం ఏదైతే ఉందో దాన్ని దర్శించుకునే ముందుగా ఈ బ్రహ్మసూత్రం కలిగినటువంటి శివుడిని పూజ చేయటం ఎంతో శ్రేయస్కరం. ఇక్కడ ఉన్నటువంటి ఆలయంలో 2 పూట్ల అభిషేకం చేస్తారు. ఉదయాన్నే ఒకసారి, మరలా సాయంకాలం గుడి మూసే ముందర ఒకసారి ఇక్కడ అభిషేకం చేస్తారు.
ఇక్కడ కనిపిస్తున్న శివయ్యని రుద్రకోటేశ్వర స్వామి అంటారు. ఈయన్ని దర్శించిన, అభిషేకించిన సకల బాధలు కష్టాలు అన్నీ తీరిపోతాయని మా నమ్మకం. మేము ఎప్పుడు ప్రతిరోజు వచ్చి అభిషేకం చేస్తూ ఉంటాము. ఆయన దయ వల్ల మేము ఈరోజు ఇలా అనుకున్నవన్నీ కోరికలన్నీ తీరిపోతాయి. తెలుగు రాష్ట్రాలలోనే కాలభైరవుడి ఆలయం అంటే చాలా అరుదుగా కనిపిస్తుంది మనకి. అలాంటిది ఇక్కడ నరసరావుపేటలో కేదారేశ్వర గుడిలో వేయించేసిన కాలభైరవ స్వామివారు ఇక్కడ ఈ గుడికే ప్రత్యేకం. ఈ గుడికే క్షేత్రపాలకుడిగా ఉన్నారు. అలాంటిది ఈయన అభిషేకం మహా అమావాస్య రోజు మహా అభిషేకం చేస్తారు. పంచద్రవ్యాలతోటి పంచవర్ణపూర్వక అభిషేకాలు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. ఇది చూసినా కానీ మనం చేసినా కానీ ఎంతో అదృష్టం కలుగుతుంది. అయ్యవారు సకల గ్రహ దోషాలు అన్ని బాధల నుంచి నివారణ దొరుకుతుంది.
కోటేశ్వర రుద్ర కోటేశ్వర స్వామి గురించి, అలానే కాలభైరవుడు గురించి ఇక్కడ ఉన్నటువంటి భక్తుల ద్వారా మనం తెలుసుకున్నాం. అలానే ఇక్కడ ఉన్నటువంటి కాలభైరవుడు దక్షిణ దిక్కును నిలబడి ఉంటాడు. అలానే ఈ దక్షిణ దిక్కుకి అధిపతి ఎవరయ్యా అంటే యముడు. సరే, ఈ కాలభైరవుడిని దర్శించుకోగానే మనకి ఆరోగ్య సమస్యలు ఏమైనా అంటే తీరిపోవటం, అలానే శత్రుభయం తొలగిపోవటం, అలానే మనకి మరణానికి సంబంధించినటువంటి ఏవైనా భయాందోళనలు ఉంటే అవి తొలగిపోయే అవకాశం ఉంది. నేను నిలబడినటువంటి ప్రాంతం ఏదైతే ఉందో, మెయిన్ దేవుడు ఏదైతే ఉన్నాడో శివలింగాన్ని దర్శించుకునే ముందల ఈ నక్క తోకను తొక్కి గనక శివలింగాన్ని దర్శిస్తే ఎంతో మంచిదని చెప్పి అంటూ ఉంటారు. ఎందుకని ఈ నక్క తోక ఇక్కడ చెక్కారు అంటే, పాత రోజుల్లో అంటే పురాతన రోజుల్లో ఆలయం మూసివేయంగానే ఎవరు రక్షణ అంటే రాత్రివేళ నిద్రించకుండా ఉండే జీవులు ఏవైతే ఉన్నాయో నక్కలు మరియు తోడేళ్ళని శివాలయాల్లో లేదా దేవాలయాల్లో రక్షణగా పెట్టేవారు. అది ఇక్కడ ఏం చేశారంటే, నక్కతోక దొక్కితే పుణ్యం వస్తుంది, నక్కతోక దొక్కితే అదృష్టం వస్తుంది అని చెప్పి ఒక సామెత ఏదైతే ఉందో, ఈ శివాలయం రావటమే మీకు ఏదో ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇక్కడ దాకా రారు అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి నక్కతోకను దొక్కి మెయిన్ శివలింగ దర్శనానికి వెళ్ళాలి. మెయిన్ ఆలయం వెనక వైపునే మనకి ఇక్కడ శ్రీ కృష్ణలక్ష్మి గోశాల సంరక్షణ సంస్థానం వారిచే గోశాలను ఒకటి నిర్వహిస్తూ ఉన్నారు. ఆ ప్రాంతాన్ని మీకు చూపిస్తూ ఉన్నాను. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఆలయంలో ఎటువంటి విరాళాలు కానీ, చందాలు కానీ, లేదా కానుకలు కానీ ఎటువంటివి సేకరించబడవని వారు ప్రత్యేకంగా ఒక బ్యానర్ రూపంలో కూడా అంటించి చెప్తా ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి గోశాలలో రకరకాలైనటువంటి ఆవు జాతులు మనకు కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఎక్కడా చూడనటువంటి పుంగనూరు జాతి ఆవు. ఇది సుమారుగా 3 నుంచి 3.5 అడుగులు మాత్రమే పెరుగుతుంది. అలానే కాంగ్రెస్ ఆవు అని, కాంక్రీట్ ఆవు అని, గిరి ఆవు అని, దీనిని ప్రత్యేకంగా కపిల ఆవు అని పిలుస్తుంటారు. అలానే ఇట్లాంటి రకరకాల పేర్లతో కలిగినటువంటి ఆవులు మన చుట్టుపక్కల ప్రదేశాల్లో ఎక్కడా కనిపించవు. అలానే భక్తులు ఎవరైనా ఆవుకి ఏమైనా వేయదలుచుకుంటే బెల్లము మరియు ఆకుకూరలు మాత్రమే తీసుకురావాలి. అది ఒకటి గుర్తుపెట్టుకోండి. ప్రధాన శివలింగం ఏదైతే ఉందో, మూర్తి ఏదైతే ఉందో ఆ మూర్తి దగ్గర నిలబడి ఆ చుట్టూ ఉన్నటువంటి స్తంభాలను చూపిస్తూ ఇక్కడ గుడి నిర్మించిన వారు ఒక ఉద్దేశంతో కట్టడం జరిగింది. ఈ స్తంభాలేంటి, ఆ ఉద్దేశం ఏంటి అనేది చుట్టూ ఉన్న పరిసర ప్రాంతాన్ని చూపిస్తూ వాటి గురించి మాట్లాడుకుందాం. సరే, చుట్టూరి మనకి 12 స్తంభాలు అవపడతా ఉంటాయి. ఈ 12 స్తంభాలు కూడా ఒక్కొక్క స్తంభము ఒక్కొక్క రాశికి సంబంధించింది. రాసులు మొత్తం 12. అలానే పైన జ్యోతిర్లింగాలు 12. ఒక్కొక్క రాశికి ఒక్కొక్క జ్యోతిర్లింగానికి సంబంధం ఉంటుంది. ఎలాగా అంటే కన్యరాశికి మల్లికార్జునుడు, కర్కాటక రాశికి ఇంకో జ్యోతిర్లింగము, వృషభ రాశికి ఒక జ్యోతిర్లింగము, అలా. అలానే ఇక్కడ ఉన్నటువంటి ఈ చుట్టూ 12 స్తంభాలకి మళ్ళా ఒక్కొక్క స్తంభం మీద నలుగురు దేవతామూర్తులు, అంటే 12 4 48 దేవతామూర్తులు మరియు రాశుల పైనటువంటి జ్యోతిర్లింగాలు. ఇటువంటి అద్భుతమైనటువంటి గుడి నేనైతే ఇంతవరకు ఎవరు ఎక్కడా చూడలేదు. ప్రధాన లింగమూర్తి ఏదైతే ఉందో ఆ లింగమూర్తి చుట్టూరు మళ్ళా 45 లింగమూర్తులు ఉంటాయి చుట్టూరి. దాని ఉద్దేశం ఏంటంటే అది ఒక బీజాక్షరం. ఆ బీజాక్షరం వల్ల ఆ 45 శివలింగాలు ఉంటాయి చుట్టూరి. ఈ శివలింగం ఇక్కడ కనబడుతున్నటువంటి మూర్తి చాలా చాలా పవర్ఫుల్ అవడానికి కారణం ఇది ఒకటి.
మీకు ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసినప్పుడు పైన కప్పు ఎందుకు లేదని సహజంగా రావాలి. ఆ డౌట్ నాకు వచ్చింది. పై కప్పు ఎందుకు లేదంటే ఇక్కడ ఉన్నటువంటి శివలింగాన్ని మంత్రశక్తితో కానీ లేదా యంత్రశక్తితో కానీ స్థాపించలేదు. దీనిని వాయుశక్తితో స్థాపించారు. అందువల్ల ఇక్కడ శివలింగానికి పై కప్పు అంటూ ఉండదు. అలానే మనకి శ్రీశైలము ఇంకొక చోట మాత్రమే శివలింగాన్ని ప్రత్యక్షంగా తాకే అవకాశం ఉంది. కానీ ఇక్కడ కూడా శివలింగాన్ని మీరు ప్రత్యక్షంగా తాకవచ్చు, ఒక చెంబుడు నీళ్ళు పోయవచ్చు, మీరే అభిషేకం చేసుకోవచ్చు. ఇట్లాంటి మహత్తరమైనటువంటి గొప్ప అవకాశం కలిగించినటువంటి ఈ చుట్టుపక్కల కానీ గుంటూరు జిల్లాలో కానీ లేదా పల్నాడు జిల్లాలో కానీ మనకి ఎక్కడా కనిపించదు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలానే మీ యొక్క విలువైన సలహాలు సూచనలు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే నేను ఎప్పుడు అడగలేదు, మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయం ఏదైనా ఉన్నా దాని చరిత్ర తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వచ్చి ఆ వీడియోని నా యూట్యూబ్ ద్వారా ప్రమోట్ చేస్తాను.